పోనీ పలకరించకపోతే ఇంకా నాకేం దిక్కు లేదా ఏంది? ప్రేమించకపోతే ఇంకా నాకేం గతి లేదా ఏంది? ఏ నా దగ్గర ఉంటే తిని నన్ను ప్రేమించే ఈ పనికి మాలిన రకాలు నాకెందుక? నేను పాపినై ఉండగానే నా కోసం చచ్చిపోయేంత ప్రేమించిన నా బంగారు తండ్రి ఉన్నాడు నాకు. నా కోసం చచ్చిపోయేంత ప్రేమించినోడు నాకుంటే నా చావు కోరే ఈ దరిద్రుల కోసం నేనెందుకు చావాలి? నేను చావను. పక్కన సైతాన్ గాడు చేరి సావు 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 అంటాడు. నువ్వు చావురా సైతాన్, నువ్వు చావురా, నువ్వు చావు, నేను చావును. నేనెందుకు చావాలరా? జీవంగల దేవుడు నా బంగారు తండ్రి, నా బంగారు కొండ, నా కోట, నా యేసయ్య నాకుంటే నేనెందుకు చావాలి? ఎవ్వరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నాకు ఈ అల్పమైన ప్రేమలు అక్కర్లేదు.